హాయ్ ఫ్రెండ్స్, రెండవ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. రాత్రి బియ్యం నానబెట్టుకున్నానండి. కన్నాల జల్లెడలో నీళ్ళు వాడదేవుకుని 2-3 సార్లు వాష్ చేసుకుని వాడదేవుకుని ఒక పొడి క్లాత్ మీద వేసుకున్నానండి. పొడి క్లాత్ మీద వేసుకుని కొంచెం కొంచెంగా మిక్సీ పట్టుకున్నానండి. మిక్సీ పట్టుకున్న పిండిని శుభ్రంగా స్మూత్గా జల్లించుకోవాలండి. జల్లించుకుని తడారిపోకుండా దగ్గరికి చేతితో నొక్కి పెట్టాలండి. ఎంత బాగా పిండి మెత్తగా వస్తే అంత బాగా అరిసెలు బాగా వస్తాయండి. ఈలోగా పక్కన స్టవ్ మీద ఒక కప్పు పెద్ద కప్పు బెల్లం తీసుకుని 1.5 గ్లాసు వాటర్ తీసుకుని వేయాలండి. వేసి ఆ స్లో ఫ్లేమ్ మీద బెల్లం బాగా కరిగి పానకం వచ్చేలా కలుపుతూ ఉండాలండి. బెల్లం పానకం ఎంత బాగా వస్తే అంత బాగా అరిసెలు కుదురుతాయండి. స్మూత్గా అలా కలుపుతూ ఉండాలండి. నేనైతే పెద్ద ముక్కలు వేసాను, ఉపవాసంతో ఉన్నాను కదండి. తురుముకుని వేసుకుంటే ఇంకా తొందరగా అవుద్దండి. ఇదిగో ఇలాగా వాటర్లో వేసుకుని చెక్ చేసుకోవాలి. మరీ ముదర పాకం కాదు, అలాగనే లేత పాకం కాదు, అలా వచ్చేలా చూసుకుని అలా స్లో ఫ్లేమ్ మీద మెల్లిగా కలుపుతూ ఉండాలి. పిండి అలా జార వేస్తా ఒక బౌల్తో అలా మెల్లిగా ప్లేట్ కానీ తీసుకుని కొంచెం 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 వేసుకోవాలండి. వేసుకుని సలివిడి ఎంత బాగా వస్తే అంత బాగా అరిసెలు వస్తాయండి. ఇది పానకంతో అసలు మ్యాజిక్ ఉందండి. పానకం ఎంత బాగా వస్తే అంత బాగుంటుందండి, సలివిడి కుదురుతుంది. శుభ్రంగా ఇలా మెల్లిగా స్లో ఫ్లేమ్ మీద పెట్టుకుని కలుపుకుంటే సలివిడి రెడీ అవుద్దండి. రెడీ అయిన సలివిడిని ఒక ప్లాస్టిక్ కవర్ అంటే ఆయిల్ ప్యాకెట్ కానీ ఏదన్నా ఒక ప్యాకెట్ తీసుకుని కవర్ లాంటిది దాని మీద బిళ్ళల్లాగా నొక్కుకోవాలండి సలివిడి. ఆ కుదిరిన సలివిడిని చిన్న చిన్న బిళ్ళల్లా చేసుకుని మీకు ఏ సైజు నచ్చితే ఆ సైజులో చేసుకోవచ్చండి. నేనైతే చిన్న చిన్నవి చేస్తాను, దేవుడి దగ్గర వేస్ట్ అవ్వకూడదు కదండి. అందుకనే మీరు ఈరోజు శ్రావణ శుక్రవారం ఏ స్పెషల్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఆయిల్ బాగా హీట్ అవ్వాక లో ఫ్లేమ్ మీద పెట్టుకుని ఒక్కొక్క
కరుసు అలా మెల్లిమెల్లిగా వేసుకోవాలండి. వేసుకుని ఎర్రగా బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు మెల్లిగా అలాగా ఫ్రై చేసుకోవాలండి. వేసుకుని బాగా ఎర్రగా వేగాక బిస్కెట్ లాగా ఉన్నాయి కదండి అరిసెలు బుజ్జి బుజ్జిగాని. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.